హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంత్రి నారా లోకేష్ గారిని నిజంగా హార్ట్ఫుల్గా అప్రిషియేట్ చేయాల్సిందే. నేను ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే, నిన్న కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడుస్తుండగా, అలాగే వాళ్ళు అమలు చేస్తున్న సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయిన సందర్భంగా అనంతపురంలో సుమారు 6 నుంచి 8 లక్షల మంది ప్రజలు, లబ్ధిదారులు మరియు కార్యకర్తలతో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ భారీ బహిరంగ సభ నిజంగా సూపర్ సక్సెస్ అయింది. ఈ సభకు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, క్యాబినెట్ మినిస్టర్సు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ హాజరయ్యారు. ఈ సభకు మంత్రి నారా లోకేష్ గారు అటెండ్ కాలేదు. సామాన్యంగా 6 నెలలకో సంవత్సరానికో ఇలాంటి పెద్ద పెద్ద సభలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉండిద్ది. ఇలాంటి సభల్లో మాట్లాడటానికి ఏ మంత్రి అయినా ఏ ఎమ్మెల్యే అయినా చాలా ఉత్సాహం చూపుతూ ఉంటారు. కానీ నిన్న మంత్రి లోకేష్ గారు ఈ సభకు అటెండ్ కాలేదు. ఎందుకంటే మన పొరుగు దేశమైన నేపాల్లో రాజకీయ అనిశ్చితి నెలకొని అక్కడ రాజకీయ అల్లర్లు జరుగుతున్నాయి. ఈ అల్లర్లో సుమారు 17 నుంచి 20 మంది వరకు ప్రజలు చనిపోయారు. అలాగే వేల సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. అక్కడ ప్రభుత్వం ఈ అల్లర్ను అణచివేయటానికి మిలిటరీని, పోలీస్ యంత్రాంగాన్ని వాడుతుంది. దీంతో అల్లర్లు మరింతగా పేటరేగిపోయి మరణాల వరకు దారితీస్తుంది. అక్కడ సుమారు మన తెలుగువారు 215 మంది వరకు ఉన్నారు. ఆ తెలుగువారిని సురక్షితంగా ఏపీకి తీసుకురావడం కోసం ఆయన సచివాలయంలోనే రియల్ టైం గవర్నెన్స్ ఏర్పాటు చేసి బాధితులతోటి ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ మరియు వీడియో కాల్స్ మాట్లాడుతూ వాళ్ళకి నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ నిరంతరం వాళ్ళని మానిటర్ చేస్తూ కేంద్ర గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకి ప్రత్యేకమైన ఫ్లైట్ని ఏర్పాటు చేసి వాళ్ళను సురక్షితంగా ఏపీకి తీసుకురావడం కోసం మంత్రి నారా లోకేష్ గారు ఎంతగానో ప్రయత్నిస్తున్నారు. ఇందు కారణం చేతనే ఆయన్ని నేను మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తానంటున్నాను. తెలుగువారు ఎక్కడున్నా, తెలుగువారికి ఎలాంటి ఆపద వచ్చినా నేనున్నాను అంటూ అతను చూపిస్తున్న చొరవ, తెగువ దీనికి నిదర్శనం. అందుకనే నారా లోకేష్ గారిని నేను మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నా. Thank you.